హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు బాస్మతి రైస్తో కాకుండా ఇలా చిట్టి బియ్యంతో కూడా చిట్టి బియ్యం చికెన్ పలావ్ని చేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ సండే మీకు అద్భుతంగా నడుస్తుందన్నమాట. సో ఒకసారి ట్రై చేసండి. Welcome to Anu foods. నేను మీ అనుష. ముందుగా మనం ఎంత రైస్ పెట్టుకోవాలో ఆ రైస్ని ఒక అరగంట సేపు నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న చికెన్ని బాగా కడిగి దానిలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కొంచెం అంటే కొంచెం పెరుగు వేసేసుకొని బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇది కూడా ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఈ రెండు అరగంట సేపు నానిన తర్వాత మనం ఒక బిర్యానీ కడాయిని పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసేసుకొని నేను చూపించిన బిర్యానీ మసాలా అంతా అందులో వేసేసుకొని కొన్ని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. అది బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని టమాటా ముక్కలను కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందాక మనం కలిపి పెట్టేసుకున్న చికెన్ ఇందులో వేసేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇలా ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత దానిలో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకొని బాగా మీదకు నూనె తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చూసారు కదా, ఇలా మనం ఇందాక కడిగి పెట్టుకున్న రైస్ని అందులో వేసేసుకొని బాగా కలిపి తగినన్ని వాటర్, నేను 2 గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసెస్ వాటర్ వేసుకోకండి, కొంచెం తక్కువ వాటర్ వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తగ్గించడం వల్ల బాగా మెత్తగా ఉడికి చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పలావ్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.